సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో రెవెన్యూ మంత్రి ఆఫీస్ బాయ్గా వస్తే, రాష్ట్రంలో అత్యంత శక్తివంతమైన రెవెన్యూ మంత్రి అరుణ్ వర్మ, ముప్పై ఏళ్లు, తన తొలి ప్రసంగంలో చెప్పిన నిజాయితీ యొక్క నిప్పురవ్వలు కేవలం మాటలకే పరిమితం కాకూడదని నిర్ణయించుకున్నాడు. వ్యవస్థను లోపల్నుంచి శుభ్రం చేయాలంటే సింహాసనంపై కూర్చుంటే కుదరదని గ్రహించాడు. అత్యంత గోప్యంగా, కేవలం తన ప్రైవేట్ సెక్రటరీ విశ్వంత్ మరియు ముఖ్యమంత్రికి మాత్రమే తెలిసేలా అతను తన కోడ్ ఆఫ్ కాండక్ట్ను రూపొందించుకున్నాడు. తన ఖరీదైన సూట్ను వదిలి పాతబడిన మురికి షర్టు, పగిలిన చెప్పులు, జిడ్డుకారుతున్న జుట్టుతో కిషోర్ అనే సామాన్య యువకుడిగా మారి అవినీతికి అడ్డా అయిన శ్రీనగర్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం గేటు ముందు నిలబడ్డాడు. హెడ్ క్లర్క్ సుబ్రహ్మణ్యం ప్యూన్ ఉద్యోగానికి కూడా ఐదు వేల రూపాయలు అడ్వాన్స్ లంచం అడగడం చూసి అరుణ్ తీవ్ర మనస్తాపానికి గురయ్యాడు. వందల కోట్లను శాసించే మంత్రి తన జీవితంలో మొదటిసారిగా ఒక ఆఫీసు బాయ్గా పనిచేయడానికి లంచమిచ్చి ఆ వ్యవస్థలో మొదటి అడుగు వేశాడు. అతని ఆత్మగౌరవంపై అది ఒక శాశ్వత గాయం. అరుణ్ వర్మ, ముప్పై ఏళ్లు, రాష్ట్రంలో అత్యంత శక్తివంతమైన రెవెన్యూ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. అతని రూపం, పదునైన చూపు, చెక్కు చెదరని సూటు, మాటల్లో నిజాయితీ యొక్క నిప్పురవ్వలు. కాని అతనికి తెలుసు, వ్యవస్థలో పాత పాతుకుపోయిన అవినీతి అనే చీడ తన ప్రసంగాలతో పోదు అని. రాత్రి తన నివాసంలో అత్యంత విశ్వాసపాత్రుడైన ప్రైవేట్ సెక్రటరీ విశ్వంత్ మాత్రమే ఉన్నప్పుడు అరుణ్ తన ప్రణాళికను వెల్లడించాడు. నేను సింహాసనం నుండి కిందికి దిగి సాధారణ పౌరుడిగా వారి మధ్య జీవించాలి. రిజిస్ట్రేషన్ శాఖ యొక్క గుండెకాయలో ఏముందో తెలుసుకోవాలి. వారిద్దరూ ఆ రాత్రి ముఖ్యమంత్రికి తప్ప ఎవ్వరికీ తెలియని ఆ రహస్య మిషన్ యొక్క కోడ్ ఆఫ్ కాండక్ట్ను తయారుచేశారు. అరుణ్ తన రాజరికపు జీవితాన్ని వదిలి పాతబడిన మురికి షర్టు, పగిలిన చెప్పులు, జిడ్డుకారుతున్న జుట్టుతో కిషోర్ అనే పేరుతో శ్రీనగర్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం గేటు వద్ద నిలబడ్డాడు. ఈ కార్యాలయం వెలుపల బ్రోకర్ల గుంపు తేనెపట్టు చుట్టూ ఈగల్లా తిరుగుతోంది. లోపల head clerk Subrahmanyam peon post కోసం ఇంటర్వ్యూ చేస్తుంటాడు. కిషోర్ చిరిగిన ఫైలును అందించగానే సుబ్రహ్మణ్యం కళ్ళు లంచం కోసం మెరుస్తాయి. ఈ ఉద్యోగం కావాలంటే ఐదు వేల రూపాయలు అడ్వాన్స్ ఇవ్వాలి, ఇది ఆఫీస్ నియమం. మంత్రిగా వందల కోట్లను శాసించే అరుణ్ తన జీవితంలో మొదటిసారిగా ఆ వ్యవస్థలో పనిచేయడానికి లంచమిచ్చాడు. ఆ డబ్బు చేతికిచ్చేటప్పుడు అతని ఆత్మగౌరవంపై ఒక గాయమైన అనుభూతి కలిగింది. సబ్ రిజిస్ట్రార్ రాఘవయ్య ఆ కార్యాలయంలో తిరుగులేని శక్తి. అతని గదిని ఒక చక్రవర్తి సింహాసనంలా అలంకరించుకున్నాడు. అతను కిషోర్ను చూసి, నువ్వు కేవలం కాఫీ తెచ్చి బూట్లు శుభ్రం చేసే పనికి మాత్రమే పనికొస్తావు అని అవమానించాడు. కిషోర్ మాత్రం మౌనంగా కళ్లతో చుట్టూ ఉన్న వాతావరణాన్ని కెమెరాలా రికార్డ్ చేసుకుంటున్నాడు. కార్యాలయంలో ప్రతి ఫైల్కు ఒక రేటు, ప్రతి సంతకానికి ఒక బేరం. కిషోర్ తన మొదటి రోజు ఒక ఫైల్ వెనక దాగియున్న లంచాల చిట్టాను, గోడల్పై అంటించిన లంచపు ధరల పట్టికను కోడ్వర్డ్స్తో గుర్తించాడు.
పాత దుమ్ము పట్టిన ఫైల్స్ మధ్య కూర్చున్న సింధు కార్యాలయంలో ఒక అద్భుతమైన తేడా. ఆమె జూనియర్ అసిస్టెంట్, కాని ఆమె టేబుల్ వద్దకు దళారులు రావడానికి భయపడతారు. ఆమె మొహంలో అలుపెరుగని నిజాయితీ యొక్క పట్టుదల ఉంది. ఒకరోజు భీమ్ అనే ప్రధాన దళారి ఒక పేదరైతు యొక్క అత్యవసర ఫైలును త్వరగా క్లియర్ చేయమని సింధును బెదిరించి లంచం ఆఫర్ చేశాడు. సింధు మొండిగా నిబంధనల ప్రకారమే పనిచేస్తాను అని తిరస్కరించింది. ఆమె ఆ ధైర్యం కిషోర్ గుండెల్లోకి సూటిగా దూసుకుపోయింది. అప్పటి వరకు మిషన్పై దృష్టి పెట్టిన అరుణ్ మొదటిసారిగా ఆఫీసులో ఒక మానవ సంబంధిత ఆకర్షణను అనుభవించాడు. కిషోర్ రాత్రిపూట ఆఫీసును తన గూఢచర్య స్థావరంగా మార్చుకున్నాడు. రాఘవయ్య మాట్లాడేటప్పుడు ఉపయోగించే గులాబీ అంటే ఐదు లక్షల రూపాయలు, బంతి అంటే ఒక లక్ష రూపాయలు లాంటి కోడ్వర్డ్స్ను అర్థం చేసుకున్నాడు. అతనికి సింధు టేబుల్ కింద పాత రికార్డుల్లో కొన్ని లావాదేవీల సంకేతాలు కనిపించాయి. వాటిని తాను రహస్యంగా కొనుక్కున్న స్పై కెమెరా సెల్ ఫోన్లో నిక్షిప్తం చేశాడు. ఆ రోజు రాత్రి కిషోర్ గోడలకు చెవులకు ఉన్నాయని అనుకుని రహస్యంగా కార్యాలయంలో జరిగే ప్రతి అక్రమ లావాదేవీని పేర్లతో సహా రికార్డ్ చేయడం మొదలుపెట్టాడు. ఒక కన్ను పొరకప్పిన వృద్ధుడు తన భూమి రిజిస్ట్రేషన్ కోసం రాఘవయ్య ముందు వేడుకుంటున్నాడు. రాఘవయ్య లంచం ఇవ్వకుంటే ఫైలును గోతిలో పాతిపెడతాను అని బెదిరించాడు. కిషోర్ ఆ వృద్ధుడి ఫైలు నంబర్ను గుట్టుగా గుర్తుపెట్టుకున్నాడు. వెంటనే విశ్వంత్కు ఒక వన్ టైం కోడ్తో ఫైలు వివరాలను పంపాడు. మరుసటి రోజు ఫైల్ ఎవరికీ తెలియకుండా అధికారిక క్లియరెన్స్ పొందింది. వృద్ధుడు పత్రాలు తీసుకుని ఆనందంతో కిషోర్ను పట్టుకుని కన్నీళ్లు పెట్టుకోబోతిని కిషోర్ కళ్లలోని నిప్పును దాచుకుంటూ, నాకేం చెప్పొద్దు బాబాయ్, ఇది నీ హక్కు అని మౌనంగా దాటివైపోయాడు. సింధు కిషోర్ను పరిశీలించడం మొదలుపెట్టింది. ఆ చిరుగుళ్ల బట్టల్లో, కాఫీ కప్పులు శుభ్రం చేసే చేతుల్లో ఒక మంత్రి చూపులాంటి పదునైన ఆలోచన కనిపిస్తుంది. అతను ఎప్పుడూ పుస్తకాలు, నిబంధనల పుస్తకాలపై ఆసక్తి చూపేవాడు. ఒకరోజు సింధు, కిషోర్, నువ్వు ఈ ఆఫీస్ బాయ్లా లేవు, నీ కళ్లల్లో గొప్ప కల ఉంది అని అడుగుతుంది. కిషోర్ కాస్త తడబడి, అవును మేడం, నేను పేదరికాన్ని దగ్గరగా చూశాను, అందుకే సామాన్యుని కష్టాన్ని ఎప్పుడూ మర్చిపోను అని తన అసలు బాధను తెలియకుండానే పంచుకున్నాడు. ఆ సంభాషణ వారిద్దరి మధ్య ఒక నిజాయితీ బంధాన్ని ఏర్పర్చింది. రాఘవయ్య యొక్క ప్రధాన అనుచరుడు భీం కిషోర్ ఎంత చురుకుగా ఉన్నాడో గ్రహించాడు. భీం కిషోర్ను పక్కకు పిలిచి, నువ్వు చాలా తెలివైనవాడివి, కేవలం జీతంతో బ్రతకడం వృధా. నువ్వు మా పనుల్లో సహాయం చేస్తే ఈ నెల జీతం కంటే ఒకే రోజు ఎక్కువ సంపాదిస్తావు అని ఆశ చూపాడు. కిషోర్ వారి నైతికత లేని నెట్వర్క్లో లోపలికి చొచ్చుకొని పోవడానికి, సార్, డబ్బు కోసం నేను దేనికైనా సిద్ధం అని నటించాడు. భీం సంతోషించి లంచం డబ్బును లెక్కించే, పంచిపెట్టే ముఖ్యమైన బాధ్యతను కిషోర్కు అప్పగించాడు.
రాఘవయ్య ఒక పెద్ద భూకబ్జా రిజిస్ట్రేషన్ ఫైలును సింధు వద్దకు పంపి వెంటనే సంతకం చేయమని ఒత్తిడి చేశాడు. ఆమె నిరాకరించగా రాఘవయ్య ఆమెను బెదిరించాడు. నువ్వు ఆఫీస్ నియమాలకు వ్యతిరేకంగా వెళ్తే రేపే జాబ్ పోతుంది, నీ కుటుంబాన్ని రోడ్డున పడేస్తాను. ఆనాటి రాత్రి సింధు తన టేబుల్ వద్ద ఒంటరిగా కూర్చొని ఏడుస్తోంది. కిషోర్ ఆమె బాధను చూసి తట్టుకోలేకపోయాడు. అతనొక చిరిగిన కాగితంపై ఇలా రాశాడు: మీరు ఒంటరివారు కాదు, మీ నిజాయితీ ఒక్కటే మీ అతిపెద్ద ఆయుధం, దాన్ని ఎప్పుడూ వదలద్దు. ఆ అనామిక ధైర్యపు నోటు సింధుకొక తెలియని బలాన్నిచ్చింది.
ఆఫీస్ పని ముగిసిన తర్వాత హఠాత్తుగా కుండపోత వర్షం కురిసింది. సింధు తల దాచుకోవడానికి కష్టపడుతుండగా కిషోర్ తన పాత సంచులు కట్టిన సైకిల్ను తీసుకువచ్చి, మేడం రండి దిగబెడతాను అన్నాడు. ఆ చిన్న సైకిల్పై కురుస్తున్న వర్షంలో వారిద్దరూ చాలా దగ్గరయ్యారు. సింధు తన తండ్రి అనారోగ్యం, తన కుటుంబ ఆర్థిక ఇబ్బందులు గురించి పంచుకుంది. కిషోర్ ఆమె కన్నీళ్లు తుడిచి ఆమె భయాలను పోగొట్టడానికి ఆమె నుదుటిపై సున్నితంగా ఒక ముద్దు పెడతాడు. ఆ ముద్దులో ప్రేమ కంటే ఆమెకు ధైర్యం ఇచ్చే భావన ఎక్కువగా ఉంది. కిషోర్ యొక్క అతి చురుకుదనం రాఘవయ్యకు అనుమానం కలిగించింది. కిషోర్ను ఇరికించడానికి కార్యాలయం యొక్క కీలకమైన అధికారిక ముద్రలను దొంగిలించి ఆ నేరాన్ని అతనిపై మోపాలని ప్లాన్ చేశాడు. రాఘవయ్య ఆ ముద్రలను తన పాత టేబుల్ డ్రాయర్లో దాచాడు. కిషోర్ ఆ కుట్రను గ్రహించి వెంటనే ఆ డ్రాయర్ లాక్కును మార్చి ఆ ముద్రలను చాకచక్యంగా రాఘవయ్య యొక్క కారు డిక్కీలో ఉంచాడు. తనిఖీకి వచ్చిన పోలీసులు కిషోర్ ప్లాన్ ప్రకారం ఆ ముద్రలను రాఘవయ్య కారులోనే కనుగొన్నారు. భయపడిపోయిన రాఘవయ్య కిషోర్ను వదిలిపెట్టాడు. రాఘవయ్య కేసు కేవలం చిన్న స్కామ్ మాత్రమే కాదని, దీని వెనుక రాష్ట్రంలోని ముగ్గురు ముఖ్యమైన రాజకీయ నాయకుల హస్తం ఉందని కిషోర్ గ్రహించాడు. తన పరిశోధన ముగిసిందని భావించాడు. ఆ రాత్రి నగర శివారల్లోని ఒక అపార్ట్మెంట్ పెంట్హౌస్లో కిషోర్ తన చిరిగిన బట్టలు, మేకప్ తొలగించాడు. అతను తిరిగి యువమంత్రి అరుణ్ వర్మగా మారాడు. విశ్వంత్ వచ్చి అతని పాదాలను తాకాడు. అరుణ్ తను సేకరించిన నలభై గంటల ఆడియో, పది గంటల వీడియో సాక్ష్యాలు మరియు అక్రమ లావాదేవీల చిట్టాను విశ్వంత్కు అప్పగిస్తాడు. రాఘవయ్యపై అనుమానం పరిగిన భీం కిషోర్తో కలిసి రాఘవయ్యను ఇరికించడానికి ప్రయత్నిస్తాడు. కిషోర్ భీంను నమ్మించి రాష్ట్రస్థాయి అవినీతికి సంబంధించిన కొన్ని కీలక పత్రాలను పొందడానికి ప్రయత్నిస్తాడు. ఆ సమయంలో కిషోర్ రహస్యంగా ఆ పత్రాలను విశ్వంత్కు పంపించడానికి సిద్ధంగా ఉండగా భీం అతని చేతిలోని స్పై ఫోన్ను పట్టుకుంటాడు. నువ్వెవర్రా ఆఫీస్ బాయ్, గూఢచర్యం చేస్తావా అంటూ భీం కిషోర్పై దాడి చేశాడు. భీం యొక్క మొదటి పంచును తప్పించుకొని అరుణ్ అంటే కిషోర్ తన మంత్రిస్థాయి యొక్క బాక్సింగ్ టెక్నిక్తో భీంను ఒక్క దెబ్బతో నేలపై పడగొడతాడు. భీం కళ్లలో ఆశ్చర్యం, భయం.
భీం దాడి తర్వాత కిషోర్ ఆఫీసు నుండి అకస్మాత్తుగా మాయమవుతాడు. కిషోర్కు ఏదో ప్రమాదం జరిగిందని సింధు చాలా బాధపడుతుంది. అదే సమయంలో మీడియాలో రెవెన్యూ మంత్రి అరుణ్ వర్మ సంచలన దాడులకు సిద్ధమవుతున్నారు, రిజిస్ట్రేషన్ శాఖలో అతిపెద్ద కుంభకోణం బయటపడబోతోంది అనే వార్త సంచలనం సృష్టిస్తుంది. సింధు తన టేబుల్ వద్ద ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉండగా తన బ్యాగ్లో ఒక కొత్త ఖరీదైన మొబైల్ ఫోన్ యొక్క రింగ్ వినిపిస్తుంది. ఆమె దాన్ని ఆన్ చేయగా కిషోర్ వాయిస్ వినిపిస్తుంది. సింధు, భయపడకు, నేను చెప్పిన చిరునామాకురా, అక్కడ నీకు నేనేంటో, ఈ మొత్తం కథ ఏంటో తెలుస్తుంది. సింధు చెప్పిన అడ్రస్కు వెళ్తుంది. అక్కడ ఆమెకు ఎదురైన రూపం చూసి షాక్కు గురవుతుంది. ఆమె ముందు నిలబడింది చిరుగుల బట్టల్లోని కిషోర్ కాదు, రాజసం ఉట్టిపడుతున్న నల్లటి సూట్లోని యువ మంత్రి అరుణ్ వర్మ. సింధు ఆశ్చర్యంతో వెనక్కు అడుగు వేస్తుంది. ఆమె మొహంలో తొలి భావం మోసపోయాను అనే కోపం. కిషోర్ నాడు, మిస్టర్ మంత్రి, మీరేంటి ఒక మంత్రి అయ్యుండి నన్ను నా నిజాయితీని వాడుకుని నా ప్రేమతో ఆడుకుంటారా అని సింధు కన్నీళ్లతో గట్టిగా అరుస్తుంది. అరుణ్ ఆమె కాళ్లపై పడి, నేను నిన్ను మోసం చెయ్యలేదు సింధు, కిషోర్ అనే మారువేషం నాది మాత్రమే, కాని ఆ మారువేషంలో నేను నీపై పెంచుకున్న ప్రేమ మాత్రం నూటికి నూరు శాతం నిజం. అవినీతిని కూకవేళ్లతో పెకిలించాలంటే దానిలో ఒకడిగా మారడం తప్ప నాకు వేరే మార్గం కనిపించలేదు అని బతిమాలుతాడు. సింధు కోపం తగ్గినప్పటికీ, మీ లక్ష్యం గొప్పది, కాని మన దారులు వేరు. నేను కేవలం ఒక ఆఫీస్ ఉద్యోగిని, మీరు ఈ దేశ భవిష్యత్తు, దయచేసి వెళ్ళిపోండి అని తిరస్కరిస్తుంది. అయినప్పటికీ ఆమె తన దగ్గర ఉన్న రాఘవయ్య యొక్క అక్రమ ఆస్తుల వివరాలు, దరడాలు పేర్లతో కూడిన అసలు చిట్టాను అరుణ్కు ఇచ్చి తన లక్ష్యాన్ని సమర్థిస్తుంది. మరుసటి రోజు ఉదయం అరుణ్ వర్మ మంత్రిగా శ్రీనగర్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి భారీ పోలీసు బలగం మరియు మీడియాతో ఆకస్మికంగా వస్తాడు. రాఘవయ్య షాక్కు గురవుతాడు. అరుణ్ ఆఫీస్ కేంద్రంలో ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి తాను కిషోర్గా ఆ కార్యాలయంలో ఎదుర్కొన్న అవినీతిని కన్నీళ్లతో వివరిస్తాడు. తన ఫోన్లో రికార్డు చేసిన వీడియో, ఆడియో సాక్ష్యాలు మరియు సింధు ఇచ్చిన కీలక పత్రాలను మీడియాకు చూపిస్తాడు. సాక్ష్యాలు రుజువైన వెంటనే రాఘవయ్య, భీం మరియు ఇతర అవినీతిపరులను పోలీసులు అరెస్టు చేస్తారు. కార్యాలయం మొత్తం స్వచ్ఛమైన గాలి పీల్చుకున్నట్లయింది. రాఘవయ్య మరియు అతని నెట్వర్క్ పతనం తర్వాత ఆ కార్యాలయంలో పూర్తి ప్రక్షాళన మొదలవుతుంది. అరుణ్ సేవకు చేసిన గుర్తింపుగా సింధును కార్యాలయంలోని అత్యున్నతమైన చీఫ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ పోస్టుకు నియమిస్తాడు. నువ్వు కిషోర్ పట్ల చూపిన ధైర్యం, ఆదర్శం ఈ దేశానికి కావాలి అని అరుణ్ ప్రకటిస్తాడు. తన నిజాయితీకి, ధైర్యానికి గుర్తింపుగా సింధు ఆ పదవిని గర్వంగా అంగీకరిస్తుంది. విజయవంతమైన ప్రక్షాళన తరువాత నగరంలో జరిగిన ఒక భారీ బహిరంగ సభలో అరుణ్ వర్మ ఉపన్యాసించాడు. తన ప్రసంగం ముగింపులో అతను భావోద్వేగంతో సింధును స్టేజ్ పైకి ఆహ్వానిస్తాడు. మైక్ ముందు నిలబడి లక్షలాది మంది ప్రజల ముందు అరుణ్ సింధును ఉద్దేశించి, కిషోర్ అనే ఆఫీస్ బాయ్ సింధు అనే జూనియర్ అసిస్టెంట్ను ప్రేమించాడు. ఆ ప్రేమ నిజమైనది. ఇప్పుడు నేను ఈ రాష్ట్ర రెవెన్యూ మంత్రిగా కాదు, ఒక నిజాయితీగరైన సామాన్య యువకుడిగా నిన్ను అడుగుతున్నాను. నా జీవితానికి నీలాంటి నిజాయితీరాలైన జీవిత భాగస్వామి కావాలి. నన్ను పెళ్లి చేసుకుంటావా సింధు అని అడుగుతాడు.
ప్రజల చప్పట్లు, ఈలల మధ్య సింధు కళ్లల్లో ఆనంద భాష్పాలు నిండిపోయాయి. ఆమె అరుణ్ యొక్క ప్రేమలోని నిబద్ధతను, ఆదర్శాన్ని పూర్తిగా అర్థం చేసుకుని అతని ప్రేమను అంగీకరిస్తుంది. వారిద్దరూ వివాహం చేసుకుంటారు. సింధు చీఫ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ మరియు అరుణ్ మంత్రి కలిసి రెవెన్యూ వ్యవస్థను మరింత పారదర్శకంగా మారుస్తారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం యొక్క బోర్డుపై కొత్త నినాదం స్పష్టంగా కనిపిస్తుంది. లంచం లేదు, ఆలస్యం లేదు, కేవలం సేవ మాత్రమే. ఈ కథలో మారువేషపు సంతకం అనేది మంత్రి అరుణ్ కిషోర్ మారువేషంలో వేసిన సంతకం కాదు. సింధు వంటి నిజాయితీరైన అధికారుల పట్ల మరియు అవినీతిరహిత పాలన పట్ల ప్రజలు వేసిన అమితమైన నమ్మకపు సంతకం. వారిద్దరూ కేవలం జంటగా కాక పరివర్తనకు చిహ్నంగా మారారు.